Netflix వాళ్ళు మిల్లీ బాబీ బ్రౌన్ తోటి చాలా విధాలుగా ట్రై చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ గా స్ట్రేంజర్ థింగ్స్ తర్వాత ఎనోలా హోమ్స్, ఇప్పుడు ఈ damsel. యాక్చువల్ గా ఫిలిం అనౌన్స్ చేసి ఆల్మోస్ట్ సంవత్సరం అయిపోయింది అనుకుంటా ఫస్ట్ లుక్ పోస్టర్ వచ్చి, బట్ చాలా డిలే తర్వాత ఇప్పుడు రిలీజ్ అయింది. మేబీ నెట్ఫ్లిక్స్ తో ఈ వర్క్స్ వల్ల గాడ్జిల్లా ఎక్స్ కాంగ్ ఫిల్మ్ లో ఆమె యాక్ట్ చేయలేకపోయినట్టుంది. పోతే రిలీజ్ అయిన ఈ ఫ్యాంటసీ అడ్వెంచర్ నెట్ఫ్లిక్స్ ఫిల్మ్ ఈ వీకెండ్ కి చూడడానికి వర్తా కాదా? చాలా వరకు రెగ్యులర్ ఆడియన్స్, మూవీ లవర్స్ కి ఈ ఫిల్మ్ ఎంతవరకు ఎంటర్టైన్ చేస్తుంది? యాక్చువల్లీ దీంతో ఒక పెద్ద ఫ్రాంచైజ్ ప్లాన్ చేసుకున్న నెట్ఫ్లిక్స్ ఈ ఫస్ట్ పార్ట్ తో ఎంతవరకు సక్సెస్ అయ్యారో క్లియర్ గా ఇప్పుడు ఈ రివ్యూలో చూసేద్దాం. అసలు ఇంతవరకు ఈ ఫిల్మ్ గురించి మేము వినలేదు, టీజర్ ట్రైలర్ చూడలేదు అనుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. ఎందుకంటే ఒకవేళ టీజర్ ట్రైలర్ చూసి అంటే మీకు ఈ ఫిల్మ్ గురించి క్లారిటీగా తెలిసి కొంతవరకు వెయిట్ చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఆ టైప్ ఆడియన్స్ కి ఈ ఫిల్మ్ అనేది సాటిస్ఫై చేయదు. మెయిన్ రీజన్ ఏంటంటే నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఈ ఫిల్మ్ కి సంబంధించి టీజర్ ట్రైలర్ ఎవరితో కట్ చేశారో అతను ఒక పెద్ద మిస్టేక్ చేశాడు. ఫిల్మ్ కి సంబంధించి చాలా వరకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్వైవల్ డ్రామా అయినా సరే, ఒక అడ్వెంచరస్ ఫ్యాంటసీ ఫిల్మ్ అయినా సరే, టూ అవర్స్ డ్యూరేషన్ లేదంటే one and half hour duration తోటి చాలా హాలీవుడ్ ఫిల్మ్స్ అన్ని కూడా క్లమ్జీగా మిస్ఫేర్ అవడం మనం చూస్తున్నాం. అందులోని ఫ్యాంటసీ అడ్వెంచర్ కమర్షియల్ గా చాలా వరకు వాళ్ళు ఒక పాప్కార్న్ ఎంటర్టైన్మెంట్ అంటే ఒక టైం పాస్ ఫిల్మ్ ని తీద్దామనే మోటివ్ తో మాత్రమే వీటిని డిజైన్ చేస్తున్నారు గైస్. అందువల్లనే ఈ కమర్షియల్ మెయిన్ స్ట్రీమ్ జానరాస్ అయితే మాత్రం స్టోరీస్ గానీ ఐడియాస్ గానీ నవల్స్ ని అడాప్ట్ చేసుకోవడం ఇదంతా బాగుంటున్నప్పటికీ ఎగ్జిక్యూట్ చేయడం మాత్రం వరస్ట్ గా వెళ్తుంది. రీజన్ ఏంటంటే వాళ్ళు తక్కువ డ్యూరేషన్ లోని ఆడియన్స్ ని ఎంగేజింగ్ గా, ఎంటర్టైనింగ్ గా ఇలాంటి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుని సేఫ్ గా పక్కకి వెళ్ళిపోదాం అన్నట్టు చూస్తున్నారు. అంటే స్టోరీలోని ఉన్న మెయిన్ సోల్ ని, పర్పస్ ని స్టోరీ టెలింగ్ లోని డీప్ గా ఎక్స్ప్లోర్ చేద్దాం అన్నట్టు కాకుండా సింగిల్ లైన్ లోని ఈ విధంగా తక్కువ డ్యూరేషన్ లోని సేఫ్ అయిపోదాం అనుకుంటున్నారు కదా, దానివల్ల ప్రిడిక్టబుల్ అనేది ఎక్కువగా వెళ్ళిపోతుంది స్టోరీలోని. అంటే ఈజీగా గెస్ చేయొచ్చులే అనుకుంటాం. ఇక ఎంగేజింగ్ ఎంటర్టైన్మెంట్ గా స్క్రీన్ ప్లే అలా నేరేటివ్ అంతా మూవ్ అవుతున్నప్పటికీ అలాంటి సీన్స్ అన్ని కూడా ఆల్రెడీ ప్రీవియస్ హాలీవుడ్ ఫిల్మ్స్ లో ఎన్నోసార్లు చూసేసాం. ఇక్కడున్న క్రియేటివిటీ, ఇక్కడున్న డిఫరెన్స్ ఏమీ కనిపించదు. సో అలా నార్మల్ గా టైం పాస్ గా ఎంగేజింగ్ గా వెళ్తుంది. మరీ ముఖ్యంగా టీజర్ ట్రైలర్స్ అయితే మాత్రం ఫిల్మ్ కి సంబంధించి చూపించాల్సింది ఇదే, వాళ్ళకి ఇంకొక ఆప్షన్ లేదు, చూపించచ్చు, అందులో తప్పు లేదు. కాకపోతే కొన్ని స్పాయిలర్స్ గైస్ మెయిన్ సీన్స్ ఉంటాయి, అదొక సస్పెన్స్ లా ఉంటుంది, వాటిని చూపించేశారు. దానివల్ల మరి కాస్త ప్రిడిక్టబుల్ అనేది స్టార్టింగ్ నుండి ఆ ఫీల్ అనేది అలా పెరుగుతూ పోయింది. కాకపోతే సెకండ్ యాక్ట్ లో ఉండే ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ మాత్రం ఇంతవరకు టీజర్ ట్రైలర్స్ లోని రివీల్ చేయలేదు. అది ఎంతవరకు నేను వినలేదు నవల్ అడాప్టేషన్ అయినప్పటికీ. సో అదొక్కటి నాకు కొద్దిగా ఇంప్రెసివ్ గా అనిపించింది, అంటే కొద్దిగా కొత్తగా అనిపించింది, ఫ్రెష్ గా. And pre climax and climax అయితే మాత్రం నాకు బాగా నచ్చింది, కొద్దిగా మంచిగా ఎండ్ చేశారనమాట స్టోరీని, అదొక్కటి నచ్చింది. అండ్ ఫ్రాంచైజ్ కి లీడ్ చేసే విధానం కూడా సెకండ్ పార్ట్ హింట్స్ గానీ ఇవన్నీ కూడా బాగున్నాయి. మిల్లీ బాబీ బ్రౌన్ అయితే మాత్రం ఖచ్చితంగా హాలీవుడ్ లోని ఒక జూనియర్ ఏంజలినా జోలీ అన్నట్టు అయితే మాత్రం ఇలాంటి జానరాస్ లోని ప్రయత్నిస్తున్నారనమాట ఫీమేల్ ఓరియంటెడ్ లీడ్ గా. ముఖ్యంగా నెట్ఫ్లిక్స్ అయితే మాత్రం ఇవి బాగా కుదిరింది. కాకపోతే ఈవెన్ ఎనోలా హోమ్స్ కూడా హాఫ్ బేక్డ్ అయిపోయింది. సో ఖాళీగా ఉన్నాం అలా ఇలాంటి ఫ్యాంటసీ అడ్వెంచర్ జానర్ ఒకసారి లుక్ వేయచ్చు అంటే ఖచ్చితంగా వన్ టైం చూసేయచ్చు, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. టీజర్ ట్రైలర్ చూడకపోతే ఇంకా బెటర్. ఫైనల్ గా ఫిలిం నేను పోయే rating six point five by ten. Definitely worst అనగానే జస్ట్ ఒక time pass average routine feel వస్తుంది, దాంతోపాటు బ్యాడ్ ఎగ్జిక్యూషన్ అనే ఫీలింగ్ కూడా వస్తుంది. మంచిగా ఎక్స్ప్లోర్ కూడా చేయొచ్చు. ముఖ్యంగా టీజర్ ట్రైలర్ కట్ తోటి చాలా వరకు స్పాయిలర్స్ రివీల్ చేయడం వలన ఫిలిం లో ఉన్న మెయిన్ ఫ్యాక్టర్ ఏం కూడా ఇంప్రెస్ చేయకుండా అలా డల్ గా సింపుల్ గా వెళ్ళిపోద్ది. సో వాటిని చూడకపోతే ఒకసారి అలా ట్రై చేయొచ్చు. స్క్రిప్ట్ సెలక్షన్ లోని ఖచ్చితంగా మిల్లీ బాబీ బ్రౌన్ అయితే అంత పెద్ద ఎక్స్పీరియన్స్ అయితే ఇంకా లేదు కాబట్టి ఇంకా టైం పడుతుంది. హాలీవుడ్ లో ఆ రేంజ్ లో ఎదగాలంటే అంత ఈజీ కాదు. ఫైనల్ గా ఈ damsel ఫిల్మ్ యొక్క రివ్యూ మీకైతే క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. వీలైతే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. And thanks for watching.